సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో రహదారుల మరమ్మతులకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లుగా జిల్లా రోడ్లు భవనాల శాఖ SE తెలిపారు. గురువారం చిత్తూరు R&B కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా రహదారుల మరమ్మతులకు నోచుకోకపోవడంతో గుంతలమయమై ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నట్లుగా తెలిపారు. ప్రధానంగా గుడియాత్తం టు చిత్తూరు రోడ్లు అధ్వానంగా తయారైనట్లుగా తెలిపారు. గుడియాత్తం చిత్తూరు రోడ్డు 12 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపడం జరిగిందన్నారు. జిల్లాలో మిగిలిన నియోజకవర్గాల్లో మరమ్మతుల కోసం 4.75 కోట్ల రూపాయలు మంజూరుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపామని, 2-3 నెలల్లో నిధులు జమ రాగానే పనులు పూర్తి చేస్తామని SE కార్యక్రమంలో ఈ స్టాన్సీ జోన్స్ కూడా పాల్గొన్నారు.
నా పేరు చెప్పనా ఫస్ట్? నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత పాట్ హోల్స్ రిపేర్ కాను ప్రతిపాదనలు పంపి ఉన్నాము. దాదాపు 4.95 క్రోర్స్ పంపి ఉన్నాము. అలాగే రెండు వర్కులకు, రోడ్ సేఫ్టీ ఇంటర్వెన్షన్స్కు, బ్లాక్ స్పాట్స్ క్లియర్ చేయడానికి రెండు వర్కులకు గాను 4.5 ల్యాక్కు రెండు అవి. అలాగే కుప్పంకు సంబంధించి చీఫ్ మినిస్టర్ గారు విజిట్ చేసిన కుప్పం చీఫ్ మినిస్టర్ గారు డైరెక్షన్స్ ప్రకారము కుప్పంకి స్పెషల్ రిపేర్స్ గురించి ప్రతిపాదనలు కూడా పంపి ఉన్నాము. అలాగే మేజర్గా డ్యామేజ్ అయిన చిత్తూరు గుడియాత్తం రోడ్డు, దానికి కూడా 10 కోట్లకు ప్రతిపాదనలు పంపి ఉన్నాము. అవి వచ్చిన వెంటనే టేకప్ చేస్తామని తెలియపరుస్తున్నాము. యాన్యువల్ మెయింటెనెన్స్ లేదు కాబట్టి గవర్నమెంట్ ఏం చెప్పింది అనేది అంటే ఇదంతా రాస్తే బాగుంటుంది.